ఈరోజు కంటేశ్వర ప్రాంగణంలో మహాలక్ష్మి ఆలయంలో వైభవంగా బోనాల పండుగ జరుగుతూ ఉంది. ఈ శుభ సందర్భంగా కంటేశ్వర నగర వాసులకు, 19వ డివిజన్ సోదర సోదరీమణులకు, ఆలయ కమిటీ సభ్యులకు వివిధ గల్లీల నుంచి విచ్చేసిన బోనాలు ఎత్తుకొని వచ్చేసిన సోదరమణులకు అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ అమ్మవారి బోనాలు ఎందుకంటే అమ్మ దయ చల్లగా ఉండాలని మనం బోనాలు చేసుకుంటాం. అమ్మ ఆశీర్వాదంతో మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఆశీర్వాదం ఉంటూ ఎటువంటి ఆటంకాలు కలగకుండా అందరి జీవితాలలో సుఖ సంతోషాలు వెళ్ళాలని, మరియు ఏదైతే ఈ విధంగా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉన్నామో భవిష్యత్తులో ఈ రోజుల్లో మనం చూస్తున్నాం అనేక చోట్ల సనాతన హిందూ ధర్మం మళ్ళీ పునర్వైభవం ఏదైతే ఈ కలయిక ఉందో హిందువుల ఐక్యత ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఉండాలని కోరుకుంటూ మరొకసారి శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు, సోదరుడు నాగోల్ లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ఈరోజు కంటేశ్వర్లోని 19వ డివిజన్లో జరుగుతున్న మహాలక్ష్మి అమ్మవారి బోనాల ఉత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కంటేశ్వర్ గ్రామాభివృద్ధి కమిటీ ఏదైతే ఉందో, కంటేశ్వర్ యొక్క మంచి కోరి ఏదైనా పని జరుగుతున్నది అని అంటే ప్రతి ఒక్కరి సహకారంతో అందరూ కలిసికట్టుగా ఏదైతే కార్యక్రమాలు నిర్వహించడం పట్ల కంటేశ్వర్లోని ప్రతి ఒక్క కార్యక్రమం అందరు కలిసి జరుపుకోవడం వల్ల ఈ యొక్క కార్యక్రమానికి ఇంత శోభా కార్యక్రమం, ఇంతటి బోనాలోత్సవం ప్రతి ఏడు దసరా తర్వాత సండే జరపడం జరుగుతుండే. ఈరోజు ఏదైతే ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల వల్ల కొద్దిగా లేట్ అయింది. ఆ యొక్క కార్యక్రమాలు కంప్లీట్ కావడంతో ఈ బోనాలోత్సవం ప్రతి ఒక్క ఎప్పుడైతే పంట చేతికొచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు గత ఆనవాయితీగా గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాలు కంటిన్యూగా ప్రతి ఇయర్ జరపడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు కంటేశ్వర్లోని 19వ డివిజన్లో బోనాలు ఉత్సవాలు జరగడం గణనీయంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.